చూడండి ఎంత బాగున్నాయి స్టార్ ఫ్రూట్స్. దీంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది. చిన్నపిల్లలకైతే చాలా చాలా మంచిదండి. చూడండి ఎలా వస్తుంది స్టార్స్ అనమాట, లిటిల్ స్టార్స్ సూపర్గా వస్తుంది. దీంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా బాగా ఎల్లో షేడ్ వచ్చిందంటే ఇది వచ్చేసరికి బాగా తీపిగానే ఉంటుంది. ఇన్ కేస్ అంటే కొంచెం పుల్లగా ఉంటే ఉప్పు కారం వేసుకుంటే ఇంకా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి అలా స్టార్ స్టార్స్ అలా వస్తుంది. అందుకే అండి దీనికి స్టార్ ఫ్రూట్ అని పేరు పెట్టారు. మొన్న గుంటూరు అయినప్పుడు తీసుకొచ్చాను. సాల్ట్ వేసి దాని మీద లైట్గా చిల్లీ పౌడర్ వేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా బ్రదర్ వాళ్ళ తోటలో స్టార్ ఫ్రూట్ ట్రీ ఉంది, దానికి కోసుకొని వచ్చాము ఈరోజు. చాలా బాగుంటుంది. వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రూట్లో. అక్కి, how is it? ఎలా ఉంది? అషి, ఎలా ఉంది?
సూపర్.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. ఓకే.